హాయ్ అండి, నమస్తే అందరికీ.
22 carat 916 gold 1 gram 8,775 రూపాయల దగ్గర సేల్ అయితే 8 గ్రామ్స్ 70,200 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. 10 గ్రామ్స్ 87,750 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఉదయం నుండి ఇప్పటి వరకు 2,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది బులియన్ మార్కెట్లో. అలాగే 24 క్యారెట్ స్వచ్ఛమైన బంగారం 1 గ్రామ్ 9,573 రూపాయల దగ్గర సేల్ అయితే 8 గ్రామ్స్ 76,584 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. అలాగే 10 గ్రామ్స్ 95,730 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారపు ధరలు భారీ తగ్గుదల నమోదు చేసుకుంది బులియన్ మార్కెట్లో. అలాగే వెండి ధరకు వస్తే కేజీ వెండి ధర కూడా తగ్గుముఖం పట్టినట్టుగా సమాచారం. కేజీ వెండి ధర 1,07,000 రూపాయల దగ్గర కొనసాగుతుంది.
క్యారెట్లు అంటే 100 శాతానికి గాను 99.9% అని అర్థం. ఈ స్వచ్ఛమైన బంగారం ఆభరణాలకు తక్కువగా వాడతారు. 22 క్యారెట్ల బంగారం, ఇది 91.6% అని అర్థం. ఎక్కువగా నగల తయారీలో ఉపయోగించేది ఇదే. తర్వాత 18 క్యారెట్ల బంగారం, ఇది 75% మాత్రం బంగారం ఉంటుంది. 14 క్యారెట్లు అయితే 58.5% మాత్రం ఉంటుంది. మిశ్రమ లోహాలతో ఉండే బంగారం ఇవి. రెండవది హాల్మార్క్. బంగారం నాణ్యతకు నిర్ధారించడానికి BSI, Bureau of Indian Standards hallmark గల ఆభరణాలను కొనుగోలు చేయడం. హాల్మార్క్ ఉన్న నగలపై BSI logo, purity, carat, assay, centre number, jewellery identification mark ఉంటాయి. బంగారం రేటు. బంగారం ధర ప్రతిరోజు మారుతుంది. ప్రస్తుత ధర తెలుసుకుని కొనుగోలు చేయడం మంచిది. స్థానిక మార్కెట్లో, ఆన్లైన్ వెబ్సైట్లో లేదా మీ పేజ్కి సంబంధించి మీరు పోస్ట్ చేసే డైలీ రేట్స్ ఆధారంగా చూసుకోవచ్చు. మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. నగల తయారీ ఖర్చులు చిన్నదానికంటే పెద్ద డిజైన్లలో ఎక్కువగా ఉంటాయి. కొన్ని షాపులు ఫిక్స్డ్ ఛార్జెస్ చేస్తే కొన్ని శాతం పర్సంటేజ్ చొప్పున లెక్క పెట్టవచ్చు. కొనుగోలు రసీదు, సరైన ట్యాక్స్ ఇన్వాయిస్ తీసుకోవడం చాలా ముఖ్యం. బిల్లో బంగారం నాణ్యత, ధర, మేకింగ్ ఛార్జీలు, GST వివరాలు ఉండాలి. తిరిగి అమ్మడం, రీసేల్ అండ్ బైబ్యాక్ పాలసీ. కొంతమంది వ్యాపారులు తమ దగ్గర కొనుగోలు చేసే బంగారాన్ని మార్కెట్ రేట్ దగ్గర తిరిగి తీసుకుంటారు. కొనుగోలు చేసే ముందు బైబ్యాక్, ఎక్స్చేంజ్ పాలసీ గురించి తెలుసుకోండి. లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ తెలపండి. Thank you.